Hello friends, good morning. వర్షం తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఒక 2 డేస్ నుంచి పడుతుంది. ఈ రోజు అయితే ధవళేశ్వరం వెళ్ళి గోదావరి చేపలు తెచ్చుకుందామని అనుకుంటున్నాము. ఇంకా కాసేపు చూసి స్టార్ట్ అవుతాము. ఎక్కడా తెరపు ఇవ్వట్లేదండి. ఇంకా స్టార్ట్ అయ్యాము. ఫుల్ రోడ్డు మీదకి వాటర్ వచ్చేసాయండి. వర్షం చాలా గట్టిగా పడుతుంది. నిన్నటి నుంచి కూడా ఏకదాటిగా పడుతుంది వర్షం. ఇంకా హైవే మీద నుంచి స్టార్ట్ అయ్యాము. చూద్దాం ఈ రోజు ఏం చేపలు దొరుకుతాయో, పులస ఈ రోజైనా దొరికిద్దో లేదో చూద్దాము. చూసారు కదా, వచ్చేసాం మార్కెట్కి. ఈ రోజు కొంచెం తక్కువగానే కనిపిస్తున్నారు జనం. ఇక్కడ ఎండు చేపలు ఉండేవి, ఈ రోజు పెట్టలేదు అనుకుంటా, ఖాళీగా ఉన్నాయి ప్లేట్స్ అన్నీ. మా విరాన్ ఫిషెస్ చూస్తే అస్సలు ఆగడు కదండి, వాళ్ళ తాతయ్య గారితో వెళ్ళాడు ఫిషెస్ పట్టుకుందామని. కొరమేను బొమ్మిడాయలు ఉన్నట్లున్నాయండి ఇక్కడ. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాము ఏమున్నాయో. ఇక్కడ వచ్చేసి రొయ్యలు ఉన్నాయి. ఈసారి రొయ్యలు కూడా పడ్డట్టున్నాయి. లాస్ట్ టైం అయితే అసలు రొయ్యలు కూడా లేవండి. పులస గురించి అడిగితే అస్సలు ఇప్పుడు పడట్లేదండి, నీరు ఎక్కువ ఉండడం వల్ల మా తినడానికి కాకపోయినా కంటికైనా ఒకసారి కనిపిస్తే బాగుండు అనుకుని అంటున్నారు. కూడా చాలా ఎక్కువ అయిందండి. ఇప్పుడు వచ్చేసి విరాన్ దగ్గరికి వచ్చాను నేను. ఇంకా చేపలు పట్టుకొని ఆడుతున్నాడు. కాకపోతే వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది. ఈ ట్రేలో నుంచి ఆ చేప బయటకు దూకితే మా విరాన్ భలే ఎంజాయ్ చేశాడు దాన్ని చూసి. ఇంకా అటు సైడ్ వెళ్ళి గోదావరి నీరు ఎలా ఉందో చూద్దాం అనుకున్నాం, కానీ వర్షం చాలా గట్టిగా పడడంతో నేను విరాన్ కార్లోకి వచ్చేసాము. మేము వచ్చేసి కొరమేను తీసుకున్నాము. అవి కట్ చేయించుకొని తీసుకొచ్చేసారు. ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఈ చిన్న క్లిప్ తీసానండి. మళ్ళీ వరద నీరు స్టార్ట్ అయింది. మొన్న వాడపల్లి వెళ్ళినప్పుడు కొంచెం తగ్గింది అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొరమేను క్లీన్ చేసేసుకుంటున్నాను. పొలుసు ఉంటుంది, వాళ్ళు ఎంత క్లీన్ చేసినా సరే ఈ లోపల ఇలా రెడ్గా ఉంటుంది కదండి, అవి బ్లాక్గా ఉన్నా అవి తీసేసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనం తినేటప్పుడు చేదు చేదుగా ఉంటుంది కర్రీ. ఎంత బాగా వండినా సరే ఇవి క్లీన్ చేసుకోకపోతే చేదుగా ఉంటాయండి. తప్పనిసరిగా మంచిగా క్లీన్ చేసుకోవాలి.
ఇలా మొత్తం
అన్ని నీట్గా క్లీన్ చేసేసుకున్నాక కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. నీసు వాసన ఉండదండి, కల్లుప్పు ఉంటే వేసుకొని వాష్ చేసుకోండి. ముందుగా కర్రీ వండే ముందు నేను ఎప్పుడూ కూడా చికెన్కైనా ఫిష్కైనా సరే ఇలా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటానండి. అప్పటికప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇలా ఒకసారి అన్నీ కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటానండి. కొరమేను వచ్చేసి ఇగురు వండుకుంటారండి. నేను కొన్ని ఫ్రై చేస్తాను, కొన్ని వచ్చేసి ఇగురు వండుతానండి. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు, ఉప్పు కొంచెం వేసి వేయించుకోవాలండి.
ఉల్లిపాయలు కొంచెం
ఉప్పు వేస్తే త్వరగా ఉల్లిపాయలు వేగుతాయి. ఉల్లిపాయలు వేగకపోతే అస్సలు బాగోదండి, కసకసమంటూ ఉంటాయి. ఏ కర్రీకైనా సరే ఉల్లిపాయలు వేగితేనే బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత ఒక ఆనియన్ కచ్చాబచ్చిగా పేస్ట్ చేసుకున్నానండి. అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని టమాటాస్ కూడా వేసుకొని మూత పెట్టుకోండి. ఇవి కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందు కూడా వేసుకున్నాం కదండి, అది చూసి వేసుకోండి. ఇప్పుడు పచ్చి మసాలా, ఈ పచ్చి మసాలా వీడియోస్లో చూపించానండి ముందు వీడియోస్లో, ఒకసారి చూడండి. చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీ టేస్ట్కి తగినంత కారం ఉప్పు ఎక్కువే పడిద్దండి నాన్ వెజ్ కర్రీస్లోకి.
మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి కలిపి వేయించుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్న కొరమేను ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి. మసాలా అంతా ముక్కలకి పట్టి చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది కర్రీ. ఇప్పుడు ఇటు కూడా ఒకసారి తిప్పి మగ్గించుకోండి. ఇలా మెల్లిగా తిప్పుకోండి, లేదంటే విరిగిపోతాయి. ఇలా ఒకేసారి కలిపేయకుండా ఇలా ఒక్కొక్కటిగా తిప్పుకొని ఒకసారి మగ్గించేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, పులుసు కాదు కదా, కొన్ని యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ముక్కలు కూడా మగ్గినాయి కాబట్టి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోండి. మధ్యలో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
దగ్గర పడుతుందండి.
ఆ వేడికి ఇంకొంచెం మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కూడా కొరమేను ఇగురు ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వర్షం తగ్గలేదండి. నేనైతే కొరమేను ఇగురుని ఎంజాయ్ చేస్తాను. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.